తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ప్రజా రవాణా కావచ్చు, లేదంటే సరుకు రవాణా కావచ్చు, ఒకేసారి పెద్ద మొత్తంలో ఒక్క చోట నుండి మరో చోటకి తీసుకువెళ్ళగలిగిన సాధనం రైల్వే. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో ఈ రైల్వేకి అధిక ప్రాధాన్యత ఉంది. అందుకు కారణం విశాలమైన సముద్ర తీరానికి అతి చేరువలో రైల్వే ఉండటం వల్ల పోర్టుల నుండి దిగుమతులకు లేదా ఎగుమతులకు పెద్ద మొత్తంలో సరుకు రవాణా చేయడానికి ఈ రైల్వేనే ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటిది ఈ మధ్యకాలంలో పెరిగిన జనాభా కావచ్చు, అలాగే పారిశ్రామిక అవసరాల వల్ల కావచ్చు, రైళ్లు, గూడుసు రైళ్ల సంఖ్య కూడా బాగా పెరిగింది. దీనివల్ల ప్రస్తుతం ఉన్న రెండు లైన్లలోనే వాటిని నడపడం చాలా కష్టంగా మారింది. అందువల్ల అటు ప్యాసింజర్ రైళ్లు కావచ్చు, గూడ్స్ రైళ్లు కావచ్చు, నిర్ణీత సమయానికి గమ్యస్థానానికి చేరడంలో విఫలమవుతున్నాయి. దీనిని అధిగమించడానికి మూడవ లైను నిర్మాణాన్ని చేపట్టింది రైల్వే శాఖ. ఈ రైల్వే మూడో లైన్తో మహర్దశ పట్టిందని చెప్పొచ్చు. ఈ మూడవ లైను ఏర్పాటుతో రైళ్లు పరుగులు పెట్టనున్నాయి. ముఖ్యంగా గూడ్స్ రైళ్లు జెట్ స్పీడ్తో వెళతాయని అంటున్నారు రైల్వే శాఖ అధికారులు. ఈ మూడవ లైను కేవలం విజయవాడ, గూడూరుకు మాత్రమే కాదు, కృష్ణపట్నం పోర్టుతో పాటు తమిళనాడులోని చెన్నై పోర్టు నుంచి సరుకు రవాణాకు ఎంతో అనుకూలంగా మారనుంది. తూర్పు తీరం వెంబడి రైల్వే మూడవ లైను నిర్మాణంతో ఎన్నో సమస్యలు తీరనున్నాయి. ఈ మార్గంలో రైళ్ల రాకపోకలకు విపరీతమైన రద్దీ ఉంటుంది. ఈ సమస్య నుంచి బయటపడేందుకు ముఖ్యంగా విజయవాడ, గూడూరు మధ్య మూడో లైను నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ప్రస్తుతం ఈ లైను నిర్మాణం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రైల్వే శాఖ ఈ మార్గాన్ని పలు రకాలుగా విభజించి పనులు చేయిస్తోంది. ప్రస్తుతం ఒంగోలుకు ఎగువన సూరారెడ్డిపాలెం నుంచి బాపట్ల వరకు మూడో లైను నిర్మాణం పూర్తి కావడంతో సాధారణ రైళ్లతో పాటు గూడ్స్ రైళ్లు కూడా ఈ ట్రాక్పై నడిపిస్తున్నారు. ఈ లైను ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం పోర్టును మూడో లైనుకు అనుసంధానించడం కోసం దీనిని నిర్మిస్తున్నారు. ఆ పోర్టు నుంచి నిత్యం సరుకు రవాణా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మార్గం ఎంతో ఉపయోగపడుతుంది. కృష్ణపట్నం పోర్టుతో పాటు చెన్నై పోర్టు నుంచి సరుకు రవాణాకు కూడా ఈ మూడో రైల్వే లైను కీలకంగా మారనుంది. ఈ పోర్టుల నుంచి నిత్యం దేశంలోని వివిధ పట్టణాలకు సరుకులు రవాణా అవుతూ ఉంటాయి. ఇప్పటికే ఈ మార్గంలో రైళ్ల రాకపోకలకు రెండు లైన్లు ఉన్నాయి. అయితే ఇవే రెండు మార్గాల్లో ప్రయాణికుల రైళ్లు కూడా రాకపోకలు కొనసాగించాలి. అటు ప్రయాణికుల రైళ్లతో పాటు ఇటు గూడ్స్ రైళ్లు కూడా రాకపోకలు కొనసాగించాలి. దీనివల్ల విపరీతమైన రద్దీ ఏర్పడి రైళ్లు సకాలంలో గమ్యస్థానాలకు చేరలేకపోతున్నాయి. ముఖ్యంగా గూడ్స్ రవాణా చేసే రైళ్లు సకాలంలో గమ్యస్థానాలకు చేరకపోవడం వల్ల ఒక్కోసారి సరుకు పాడయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక నెల్లూరు జిల్లాలోని గూడూరు నుంచి విజయవాడ వరకు మూడో లైను నిర్మాణం జరుగుతోంది. ఇందులో భాగంగా జరుగుతున్న పనులు వివిధ దశల్లో ఉన్నాయి. గూడూరు నుంచి మనుబోలు వరకు రైల్వే లైను నిర్మాణం కొనసాగుతోంది. అలాగే మనుబోలు నుంచి ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ వరకు నిర్మాణం పూర్తయింది. అక్కడి నుండి సూరారెడ్డిపాలెం వరకు నిర్మాణం వివిధ దశల్లో ఉంది. ఆ తర్వాత బాపట్ల వరకు రైల్వే నిర్మాణం పూర్తయింది. ఇక బాపట్ల నుంచి విజయవాడ వరకు కూడా మూడవ లైను నిర్మాణం పనులు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే అనేక చోట్ల కొత్తగా వంతెనలు కూడా నిర్మిస్తున్నారు. ఒక్క ఒంగోలు మినహా అన్ని స్టేషన్లలో ఆధునికీకరణ పనులు కూడా పూర్తయ్యాయి. ఈ మూడో రైల్వే లైను నిర్మాణాన్ని గనుక త్వరితగతిన పూర్తి చేస్తే అన్ని విధాలా మేలు చేకూరుతుందని ప్రజలు చెబుతున్నారు. ఇప్పటికే విజయవాడ గూడూరు మధ్య నిలిచిపోయిన ప్యాసింజర్ రైళ్ల సర్వీసులు కూడా మరలా తిరిగి ప్రారంభమయ్యే ఛాన్స్ ఉంటుందని ఎదురు చూస్తున్నారు.